సంక్రాంతి పండుగకు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పది రోజులు ఉండి వచ్చాను. మా అమ్మ చేసి పెడుతుంటే హాయిగా తిని పడుకున్నానన్నమాట. కానీ ఈరోజు హైదరాబాద్ వచ్చేసాక పొద్దున్నే లేచి వంట చేయాలి, పనులు చేయాలంటే బాగా ఇబ్బందిగా అనిపించింది. మా అమ్మ గుర్తొచ్చి బాగా ఏడుపు వచ్చిందనమాట. సరేలే, నా కోసం మా అమ్మ చేసి పెట్టింది, మా బాబు కోసం నేను చేసి పెట్టాలి కదా అని చెప్పేసి అయితే వంట అయితే మొదలు పెట్టాను. రైస్ పెట్టేసి కర్రీ ఏం చేద్దామని ఫ్రిడ్జ్ తీసి చూస్తే అసలు ఫ్రిడ్జ్లో కూరగాయలు మొత్తం మాడిపోయాయి, సారీ ఎండిపోయాయి అనమాట. మీరు లాస్ట్ వీడియో చూసినట్లయితే నేను మార్కెట్లో కూరగాయలు ఎన్ని తీసుకున్నానో వీడియో అయితే పెట్టాను. ఆ కూరగాయలలో కొన్ని తిన్నాను, కొన్ని అయితే అలానే పెట్టేసి ఊరెళ్ళిపోయామన్నమాట. వచ్చి చూసేసరికి చూసారా కూరగాయలన్నీ ఎలా అయిపోయాయో. చిక్కుడుకాయ, బీన్స్, ఇంకా కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. బీన్స్ అయితే పూర్తిగా ఎండిపోయాయి. ఇక చిక్కుడుకాయలు అయితే కొన్ని ఎండిపోయి కొన్ని బాగున్నాయి అన్నమాట. ఇక కొత్తిమీర అయితే బాగా మాడిపోయింది, అస్సలు బాగాలేదు. ఇంకా పచ్చిమిర్చి అయితే కొన్ని బాగానే ఉన్నాయి, అంత ఏం పాడవ్వలేదు, పచ్చిమిర్చి బాగానే ఉంది. టమాటాలు అయితే చూసారా కొన్ని బాగానే ఉన్నాయి టమాటాలు, కానీ కొన్ని టమాటాల మీద అయితే ఇలా మచ్చలు వచ్చేసాయి అన్నమాట. ఇలా మచ్చలు వచ్చిన టమాటాలు తినాలా వద్దా అనేది నాకు కామెంట్లో చెప్పండి ప్లీజ్. మార్కెట్లో కొంచెం రేటు తగ్గింది కూరగాయలకు అని చెప్పేసి చాలా కూరగాయలే తీసుకున్నాను. ఆలుగడ్డలు, ఇంకా చిక్కుడుకాయ, బీన్స్ ఇవైతే మిగిలిపోయాయి, అవి అన్నీ పాడైపోయాయి. ఇక్కడ క్యారెట్, బీట్రూట్లు అయితే బాగానే ఉన్నాయి, ఏం కాలేదు క్యారెట్ బీట్రూట్లకైతే. ఇంకా టమాటాలే కొంచెం పాడైపోయాయి. బీన్స్, చిక్కుడుకాయలు అయితే ఇక మరీ వండకుండా అయిపోయాయి అన్నమాట. చాలా బాధగా అనిపించింది, అంత రేటు పెట్టి కొన్నాను కదా, ముప్పై రూపాయలు నలభై రూపాయలు అయ్యాయి కదా, అంత రేటు పెట్టి కొన్నాను, వేస్ట్ అయిపోయాయని చాలా బాధేసింది. అక్కడ కనిపి చూపిస్తున్నాను కదా, అయితే అయితే కరివేపాకు కరివేపాకు కూడా ఎండిపోయాయి అన్నమాట. ఆ డబ్బాలో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందేమో అని చూశాను, కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయింది. ఇక ఆ డబ్బాలు కూడా మొత్తం ఖాళీ అయిపోయాయి. ఇలా నైట్కి అయితే డీమార్ట్కి వెళ్ళి అన్నీ తెచ్చుకోవాలని చెప్పేసి అయితే మా బావతో అంటున్నాను. ఇక వెళ్ళాలి అని అనుకుంటున్నాము, వెళ్తాము, ఎందుకంటే ఇంట్లో సరుకులన్నీ అయిపోయాయి. కానీ చిక్కుడుకాయలు, బీన్సే చాలా ఇష్టంగా తీసుకున్నాను, మంచిగా వండుకొని తిందామని చెప్పి. గింజలున్నాయి చూసి ఏరుకొని మరీ తీసుకున్నాను, కానీ అవి అలా అయిపోయేసరికి నిజంగా చాలా బాధేసింది. ఏం చేయాలి ఇక, తప్పదు కదా, పారేయడమే ఇక. టమాటాలు అయితే చాలా రేటు ఉంది, అవి కూడాను అలా అయిపోయేసరికి చాలా బాధ అనిపించింది. ఇక ఏం చేస్తాంలే అని చెప్పేసి టమాటా ఉల్లిగడ్డ కూర అయితే చేసేసాను, చేసేసి తినేసాము. సాయంత్రానికి అయితే మొత్తం తీసుకుంటాం. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.